చాలా మేము అనుకున్న దానికన్నా కూడా చాలా బాగుంది. పెద్ద హిట్, సూపర్ డూపర్ హిట్ ఇది సినిమా. ఇది బ్లాక్ బాస్టర్.
బ్లాక్ బాస్టర్.
పాటలు సూపర్ అండి. ఇంకా ఫస్ట్ సాంగ్ ఎన్నిసార్లు అయినా చూడొచ్చు. సాంగ్స్ సూపర్, ప్రతి సాంగ్.
ఫ్యామిలీస్ పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు సార్. అసలు సంక్రాంతి పండగ ఈ రోజు నుంచే, సాయంకాలం నుంచే ఫెస్టివల్ స్టార్ట్ అయిపోయింది. వాళ్ళు ఇంట్లో పాది అందరూ ఫ్యామిలీతో, కుటుంబ సభ్యులతో వచ్చి హ్యాపీగా చూసుకొని బ్లాక్ బస్టర్ చేస్తారు. ప్రతి ఒక్కరూ చూడదగిన సినిమా, ఎంజాయ్ చేస్తారు సార్ 100%. చిన్నపిల్లల కాడి నుంచి ముసలి వాళ్ళ వరకు బాగా పండించినారు chiranjeevi గారు. ప్రతి ఒక్క సీన్ కానీ, యాక్షన్ కానీ, ఫైట్లు కానీ, వెంకటేష్ వచ్చినాక సినిమా పీక్స్కి వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరు చేసిన అల్లర్లు, కామెడీలు అంతా ఇంత కాదు. Super extraordinary blockbuster bumper hit sir.
Family oriented, bore కొట్టలేదు, చాలా బాగుంది.
chiranjeevi గారిది, వెంకటేష్ గారిది ఎలా ఉంది?
కాంబో చాలా బాగుంది. చాలా గ్యాప్ తర్వాత ఫుల్ ఎనర్జీ ఉన్నట్టు అనిపించింది.
మీరు చెప్పండి అమ్మా, ఎలా చాలా బాగుంది.
చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది. వెంకటేష్ ఇద్దరు చేసినదంతో ఎంత బాగుందంటే, అది కన్నడ వాళ్ళు వచ్చినారు కాబట్టి రెండు చేరింది కాబట్టి చాలా చాలా బాగుంది. మా ఫిలిం అంటేనే ఇష్టమే లే, కానీ ఈ ఫిలిం చూసిన దానికి ఇంకా ఫిలిం చూడాలనిపిస్తుంది, అంత బాగుంది. అందరూ రావచ్చు, పిల్లోళ్ళు చూడొచ్చు, పెద్దోళ్ళు చూడొచ్చు, కామెడీ ఉంది, అన్నీ ఉంది, బాగుంది చాలా.
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ మూవీ, బ్లాక్ బస్టర్ మూవీ. సంక్రాంతిಗೆ ಚೆನ್ನಾಗಿ రన్ ಆಗುತ್ತೆ.
ఇప్పుడు హీరోస్ యాక్షన్ ఎలా ఇది మేడం?
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ. chiranjeeviದು ವೆಂಕಟೇಶ್ದು కాంబినేషను ತುಂಬ ದಿವಸ ಆದ್ಮೇಲೆ ಬಂದಿದೆ, ತುಂಬ ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ.
చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. నెంబర్ 1 అన్నయ్యని ఎలా చూపించాలనుకున్నారు అసలు కెమెరామ్యాన్ కానీ డైరెక్షన్ కానీ చాలా వండర్ఫుల్గా తీశారు. కెమెరామ్యాన్ ఎక్సలెంట్ చాలా బాగుంది. స్క్రీన్ ప్లే కానీ ఎక్కడ బోరింగ్ లేకుండా చాలా నీట్గా క్లాస్గా వెళ్ళింది మూవీ. chiranjeevi గారు చాలా చాలా అందంగా కనపడ్డారు. Vintage megastar Chiranjeevi come back.
బాగుందండి, బాగుంది, బాగుందండి.
బ్లాక్ బస్టర్ అండి, సంక్రాంతి ముందే వచ్చిందండి. Blockbuster, mind blowing, full enjoyment.
మంచిగా బాస్ ఎంట్రన్స్ హైలైట్.
బాస్ ఇటు కొట్టాడు.
సంక్రాంతి మొగుళ్ళు ఇద్దరు వచ్చారు, ఉప్పు కొట్టారు.
చాలా బాగుంది, సూపర్ హిట్ ఉంది. అసలు anil ravipudi మార్క్ బాగుంది. chiranjeevi గారి స్టెప్స్ అయితే అదిరిపోయాయి, అసలు ఇంకోసారి చూడాలనిపిస్తుంది. Comedy timing and Venkatesh entry is very very fantastic. RR అసలు బాగుంది. వన్ మోర్ టైం మళ్ళీ ఫ్యామిలీ అందరితో రావాలనుంది. We enjoyed a lot, we are very happy.
Chiranjeevi Sankranti hit కొట్టాడు భయ్య, బాగుంది. ఫ్యామిలీ అంతా హ్యాపీగా చూడొచ్చు. Nice,
very nice movie.
మాట్లాడడానికి ఏం లేదు నా, సంక్రాంతి మాదే, సంక్రాంతి మాదే.
బాగుంది సార్ సినిమా, చాలా బాగుంది, చాలా బాగుంది సినిమా. బాగా ఫ్యామిలీ సూపర్ హిట్.
కొట్టేసాం సంక్రాంతి, కొట్టేసాం.
Super hit, super super super.
Boss of the bosses నా, evergreen boss of the bosses. ఏ నా సినిమా, ఏ సినిమా మైక్ పట్టుకున్నా.
సార్ ఎలా ఉంది?
బాగుంది, చాలా ఫ్యామిలీ సినిమా చాలా బాగుంది, కామెడీ బాగుంది, సాంగ్స్, మ్యూజిక్.
సంక్రాంతికి విన్నర్. ఫస్ట్ హాఫ్ అంతా కామెడీ, సెకండ్ హాఫ్ అంతా వైలెన్స్. బాగుంది,
చాలా చాలా బాగుంది.
Blockbuster, all time blockbuster. Boss grace అలానే ఉంది.
సూపర్ మెగాస్టార్ గారి యాక్టింగ్, కామెడీ సెన్స్, బ్లాక్ బస్టర్. ఈ సంక్రాంతికి 500 కోట్లు పక్కా వసూలు చేస్తుంది.
అసలు ఇద్దరికి 70 ఏజ్ లో ఉన్నట్టే లేరు లేరు.
బాగుందండి. ఈ వయసులో ఆయన ఆ మాత్రం చేస్తున్నాడంటే హ్యాపీ. కామెడీ చాలా.
డెస్టినీ అనేది ఎప్పుడు ఏం లేదు. డెస్టినీ క్రియేట్ చేసేది కూడా మనతో సంభాషించుకుంటూ అది ఫిబ్రవరి మాసంలో ఫస్ట్ టైం రాజమండ్రిలో నా పేరు.
జై chiranjeevi.
డెస్టినీ అనేది ఎప్పుడు ఏం లేదు. డెస్టినీ క్రియేట్ చేసేది కూడా మనమే. సినిమాల్లోనే రాణించాలి. సినిమా.
జై chiranjeevi.